మాదిగలకు పెద్దపీట వేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఒక్క ఎంపీ సీటు కూడా కేటాయించకపోవటం ఏమిటని బీఆర్ఎస్ ఎస్సీ సెల్ నాయకులు బెల్లె రాములు, ముత్యాల కనకయ్య ప్రశ్నించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీలో అన్ని విధాలుగా అన్ని పదవులు అనుభవించిన కడియం శ్రీహరి కాంగ్రెస్లో చేరటం సరికాదన్నారు. తెలంగాణలో ఉన్న 3 ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలలో ఒక్క మాదిగకు కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇవ్వలేదని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఇన్ని రోజులు మాదిగలకు సరైన అవకాశాలు కల్పించిందని, ఇక ముందు కూడా కల్పిస్తుందన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మాదిగలందరూ బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
అటువంటి పార్లమెంటు ఎలక్షన్లో మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో 27% ఉన్నటువంటి మాదిగలకు మరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇవ్వడం మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ అయితే ఎప్పుడైతే ఇది ఎస్సీల పార్టీ, మాదిగల పార్టీ, మాలల పార్టీ అని చెప్తారు తప్ప మరి ఎలక్షన్లో టికెట్ల వారు ఇచ్చే వారికి మాత్రం మాదిగలు ఓటర్గానే పనికొస్తారు కానీ లీడర్గా పనికిరారు. మరి ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఇవాళ మాదిగలను చాలా చిన్న చూపు చూస్తున్నారని చెప్పి మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఇప్పటివరకు కూడా మరి ఏదైతే ఉన్నటువంటి 3 సీట్లలో ఇవాళ కేవలం వాళ్ళకే 3 సీట్లు రిజర్వేషన్ ఇచ్చినటువంటి సీట్లు కూడా వాళ్ళకే ఇచ్చి మరి మాదిగలకు ఇలా తీరని అన్యాయం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మాదిగలకు మోసం చేసింది కాబట్టి మరి తెలంగాణలో ఏ మాదిగ కులస్తుడైనా కూడా మాదిగకు సంబంధించినటువంటి ఓటరు మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
అత్యంత జనాభా కలిగినటువంటి మాదిగ కులం పెద్ద కులం, 80 లక్షల పైచిలుకున్నటువంటి కులం మాదిగ కులం. మరి మాదిగ కులస్తుల ఓట్లతోటి ఈరోజు అధికారం చేజిక్కించుకొని అధికార మతంతో మరి మాదిగలకు ఈరోజు టికెట్ ఇవ్వకపోవడం చాలా దారుణమైన విషయము. మాదిగలు అందరు తలుచుకుంటే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాము. రానున్న రోజుల్లో ఎంపీ ఎలక్షన్లలో మీరు ఓట్లు ఎట్లా అడుగుతారో మీ విధంగా చూస్తాము. మాదిగలందరూ కూడా దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎవరు కూడా ఓట్లు వేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి మాదిగల ప్రభుత్వం అని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకునేది, కానీ మాదిగలకు చేసింది ఏం లేదు. ఇది ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడతా ఉన్నది. 2 మాలలకు ఒకటి బయళ్ళ కులానికి ఇస్తే మరి మాదిగ కులస్తులు ఎటు పోతారు? మరి మాదిగలు ఎదగవద్దా? రాజకీయంగా ఎదగకూడదా? మరి మాదిగలు ఓటర్గానే మిగిలిపోవాలా అని మీరు ఒకసారి పునరాలోచించండి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.